ఈ రోజు మనం వచ్చేసాం నిర్మలా సిల్క్స్ కండి. ఇక్కడ నుంచి అయితే మనం లేటెస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. చాలా చాలా మంచి ఆఫర్ లో ఉప్పాడ పట్టు శారీస్ అయితే ఉన్నాయండి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. బట్ ఆఫర్ అయితే చాలా చాలా బాగుంది. ఎంత ప్రైస్ అనేది వీడియోలోనే చూద్దాము. వీటితో పాటుగా ఇంకా మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. అలాగే రీజనబుల్ కాస్ట్ తొమ్మిది వందలకి నాలుగు చీరలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ముందుగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక ఇవన్నీ అండి మనకి ఉప్పాడ పట్టు శారీస్ లోని మంచి మోడల్స్ అన్నమాట. హెవీగా ఉంటాయి అసలు శారీస్ అన్ని కూడా చాలా హెవీగా ఉంటాయండి. ఇట్లా అండి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉంటాయండి. ఇది పళ్ళు ఇలా ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్ లోనే ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. అండ్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మొత్తం అంతా వీవింగ్ ఇదంతా కూడా. నైట్ టైం ఫంక్షన్స్ కి, మ్యారేజెస్ కి వాటికి కూడా చాలా బాగుంటాయండి. గ్రాండ్ గా ఉంటుందండి. వీటిలో ఇంకా మంచి మంచి మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకొక మోడల్ చూద్దాం ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇది బెనారస్ పట్టు శారీ అండి. ఇవి కూడా మంచి క్లాసీ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ బార్డర్ లో వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. బార్డర్ కూడా మనకి డిఫరెంట్ గా వచ్చింది. అన్ని బార్డర్స్ లా కాకుండా ఇది లేస్ వర్క్ కూడా వస్తుంది. అండ్ శారీ అంతా మంచి క్లాసీ లుక్ ఉంటుందండి. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇలా అండి. బ్లౌజ్ ఇది వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఇంకా ఎలాంటి శారీస్ ఉన్నాయి అనేది మనం వీడియోలో చూద్దాం. లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు ఉంటే మీరు ఎవరైనా చెప్తారు. ఇత్తడి బజార్ కూడా అంటారు మా గుడివాడ. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని వాట్సాప్ కాల్ చేయండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు క్రిస్మస్ స్పెషల్ కి మనం ఈ పండగకి చాలా డిజైనర్ శారీస్, ఆఫర్ శారీస్ చాలా ప్రత్యేకమైన మంచి అందుబాటులో రేట్ అందుబాటు రేట్లో తెచ్చాం మేడం. సో ఈ రోజు అయితే మాత్రం స్పెషల్ గా జిమ్మి చూలో మంచి డిజైనర్ శారీ చూపిస్తామండి.
ఓకే ఓకే
అవన్నీ లేటెస్ట్ డిజైనర్ శారీస్. ఇప్పుడు వరకు మార్కెట్ లో టోన్ టు టోన్ బార్డర్ అంటారండి. చూడండి, ఒక్క శారీ అనేది మీకు ఓపెన్ చేస్తాను.
ఓకే
ఈ బార్డర్ చూడండి మేడం, ఏ శారీ ఉందో అదే టోన్ టు టోన్ అంటారు.
అవును, సేమ్ కలర్ వస్తుంది.
సేమ్ కలర్ వస్తుంది. లేటెస్ట్ అండి.
అందులోనూ మనకి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చినట్టుంది checks pattern లో.
yes yes self design అంటారు మేడం. చూడండి ఎంత నైస్ ఉందో.
ఆ చాలా బాగుందండి.
లేటెస్ట్ స్టాక్, ఇప్పుడే బేల్ కొట్టిన ఐటమ్ అండి. లేటెస్ట్ గా
ఓకే, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
అన్నీ మీకు పదమూడు వందల నుంచి పద్నాలుగు వందలు పైన range item madam. Function wear item.
అవును, బాగుంది.
మనం ఓన్లీ హోల్సేల్ రేట్ గా అమ్మాలి ఆ కోరికతో స్పెషల్ రేట్స్ ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు.
దీనికి blouse
designer blouse madam. ఏ శారీని తీసుకోండి కేవలం eight ninety nine.
eight ninety nine.
అది సెట్ సెట్ గా తీసుకోవాలి.
ఓకే
సింగిల్ శారీ మాత్రం నైన్ ఫిఫ్టీ, అంటే fifty rupees extra. Eight ninety nine set set అండి.
ఓకే
అంటే ఓన్లీ మేము హోల్సేల్ పరంగానే ఆలోచిస్తామండి. రిటైల్ పరంగా అంటే వన్ శారీ తీసుకునే వాళ్ళకి యాభై రూపాయలు ఎక్స్ట్రా.
ఓకే
ఇవి కలర్ చార్ట్ అండి. అన్ని ఇంగ్లీష్ షేడ్స్ అండి.
బాగుంది,
బార్డర్ చూడండి, ఇంత class borders, have close look madam.
బాగుంది.
ఒక్కొక్క బార్డర్ చూడండి ఎంత క్లాస్గా ఉందో.
Eight ninety nine rupees only.
Set to set తీసుకుంది. సింగిల్ మాత్రం యాభై రూపాయలు ఎక్స్ట్రా అండి.
ఓకే
బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్ అండి.
ఓకే
లేటెస్ట్ లేటెస్ట్ ఐటమ్, కొత్త క్వాలిటీస్
ఇవన్నీ కలర్స్ అండి వీటిల్లో.
డిజైనర్ శారీస్ అండి.
ఓకే
డిజైనర్ బార్డర్ మేడం, ఇది కూడా
ఓకే టోటల్ గా సిక్స్ కలర్స్ వచ్చాయి వీటిలో.
కట్ వర్క్ బార్డర్ అండి. చాలా క్లాసీ లుక్ ఐటమ్.
అవును.
ఇది కూడా మొత్తం డిజైనర్ క్లాత్ వస్తుంది, డిజైనర్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కి వర్క్ వచ్చింది.
ఓకే.
ఇలా విడిగా అమ్మేది మేము ఎయిట్ ఫిఫ్టీ అండి. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఫైవ్ సెవెంటీ ఫైవ్ అండి.
Five seventy five only.
Yes madam, only five seventy five.
Okay
ఈ సింగిల్ శారీ మాత్రం ఆరు వందల పాతి రూపాయలు అండి.
okay next collection sir.
Next Designer Kalamkari పట్టు మేడం,
ఓకే, కలంకారీ పట్టు అండి, డిజైనర్ వస్తుంది. ఇది పళ్ళు
సూపర్ లుక్ అండి.
బాగుంది, చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ అండి.
పావుల బరువు అండి.
అవును.
ఇవన్నీ ఏంటంటే మనం హోల్సేల్ పరంగానే ఇది కూడా అమ్మాలని కోరికండి. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే
మనం ఇవన్నీ ఆరు యాభై ఏడు వందలు అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే
ఇప్పుడు ఇవన్నీ ఇవాళ ఎందుకు సెట్ టు సెట్ అంటా అంటే మాకు డైలీ అమ్ముకునే వాళ్ళు ఫిఫ్టీ టు హండ్రెడ్ కస్టమర్స్ వస్తున్నారండి.
అవును.
ఊరిని వైజాగ్, రాజమండ్రి, ఆల్ ఓవర్ ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి వస్తున్నారు.
ఓకే.
వాళ్ళందరూ సెట్ టు సెట్ అడుగుతున్నారు ఎక్కువ. సో ఈ రోజు వీడియో అంటే సెట్ టు సెట్ సింగిల్ కూడా ఇస్తున్నాం, అలా కాదండి.
సింగిల్ అయితే fifty rupees extra.
fifty rupees Extra అండి. ఒకటే రూల్ పెట్టేస్తాం, ఎందుకంటే వాళ్ళకి మీకు తేడా ఉంటుంది వన్ శారీ కొనే వాళ్ళకి. ఇప్పుడు ఇది సెట్ టు సెట్ తీసుకు ఎస్ మేడం, ఇప్పుడు సెట్ టు సెట్ ఇచ్చే వాళ్ళకి only three ninety nine madam.
ఓకే, ఇప్పుడు మీరు సెట్ ప్రైస్ చెప్తున్నారు.
ఇలా సింగిల్ అంటే fifty rupees extra madam.
Okay,
Blouse జాగ్రత్త. వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
ఇవన్నీ కలర్స్.
కలర్స్
ఓకే
దీనిలో డిజైన్స్ అండి. ఇంకా ఇదండి ఇంకో సెకండ్ ప్యాటర్న్ అండి. ఒక్క శారీ ఓపెన్ చేద్దాం, కొద్దిగా ఐడియా ఉండాలని.
ఓకే
ఇక్కత్ డిజైన్, ఇది ఇక్కత్ ఫ్లవర్ టేస్ట్. ఇది నెక్స్ట్ ఇంకో కలంకారీ ప్యాటర్న్. ఫస్ట్ ఈ ఇక్కత్లో కలర్స్ చూపెట్టేస్తామండి.
వీటిలో ఇవన్నీ కలర్స్.
కలర్స్ అమ్మా, ఇది సెట్ అమ్మా. ఇది సెకండ్ డిజైన్ అండి.
ఓకే
నెక్స్ట్ వ్యూ ఇంకో కలర్ అండి. నెక్స్ట్ థర్డ్ డిజైన్ అండి. ఇది బ్లాక్ శారీ
ఓకే, ఇది ఒక డిజైన్.
కలంకారీలో సూపర్ హాట్ కేక్ డిజైన్ అండి. ఇది కూడా చాలా క్లాస్ ఐటమ్ అండి.
ఓకే,
ఇది కూడా క్వాలిటీ పరంగా చూడండి ఎంత బాగుంది. చెక్స్ ఐటమ్ అండి ఇదంతా కలంకారీ పట్టులో.
చాలా బాగుందండి.
ఇది పళ్ళు.
అంటే పండగ టైంలో మంచి క్వాలిటీ తెప్పిస్తున్నాం మేడం అంతా.
ఓకే,
డిజైనర్ బ్లౌజ్
అది బ్లౌజ్.
వీటిలో కూడా కలర్స్ వచ్చినాయి madam.
Okay,
Second, third, four, fifth, six, seven.
four. Okay, వీటిలో ఏ డిజైన్స్ అయినా తీసుకోవచ్చు చక్కగా. చాలా ఉన్నాయండి మోడల్స్ అయితే.
ఇంకో డిజైన్ కూడా ఉందండి,
ఓకే, ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూద్దాం.
ఫోల్డింగ్ చేస్తున్నాం చీర.
దీనిలో ఇంకొక డిజైన్ ఇది. ఓకే
ప్యారెట్ డిజైన్ అండి ఇది. వీటిలో కలర్స్ అండి.
ఓకే,
క్వాలిటీ వైజ్ గా మీకు తెలిసిందండి, డోలాలో గుడ్ క్వాలిటీ అండి ఇది.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవి కలర్స్. మీకు ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇవన్నీ కలర్స్, లేటెస్ట్ మోడల్స్ అండి, చాలా బాగున్నాయి కొత్త కొత్త మోడల్స్.
ఇంకా రెండు కలర్స్ వస్తాయండి.
అలాగే లైట్ వెయిట్ లో ఉన్నాయి చక్కగా.
ఇవి కలర్స్ మేడం.
ఓకే
ఏవైనా తీసుకోండి మేడం, సెట్ సెట్ గా త్రీ నైన్టీ నైన్, సింగిల్ మాత్రం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే
డిజైనర్ ఫంక్షన్ వేర్ శారీస్ అండి.
ఓకే,
అసలు శారీ చూడండి ఎంత క్లాస్ వేర్.
చాలా మంచి లుక్ ఉందండి. చక్కగా లైట్ క్రీమ్ కలర్ అయితే వచ్చింది.
ఈ క్రిస్మస్ కి క్రీమ్ కలర్ అనేది బాగా అడిగారండి, బట్ కలర్స్ అన్ని ఉన్నాయండి. డిజైనర్ బార్డర్ అండి, have close wedding collection item అండి.
Okay,
ఈ శారీ ప్రత్యేకమైందండి. డిజైనర్ బ్లౌజ్ ఇవన్నీ వీటిలో వచ్చే కలర్స్ అండి.
వీటిలో కలర్స్.
ఇవన్నీ రెండు వేల ఎనిమిది నుంచి మూడు వేలు అమ్ముతారండి మార్కెట్లో, నిలబెట్టి అమ్ముతారు అది కూడా.
ఓకే,
ఇది మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ మేడం. ఏవైనా తీసుకోండి సెట్ వారీగా, సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి thirteen ninety nine madam.
thirteen ninety nine.
Yes madam.
Okay
Single మాత్రం fourteen fifty madam.
okay, next collection sir.
Beautiful designer Zara saris madam.
Okay
మా షాప్ the చాలా హిట్ డిజైన్ అండి, రీస్టాక్ అయింది.
ఓకే,
బార్డర్ చూడండి ఎంత క్లాస్ బార్డర్ అండి.
అవును, శారీ డిజైన్ కూడా బాగుందండి. అండ్ కలర్స్ కూడా మంచి కలర్స్, డార్క్ కలర్స్ చార్ట్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండ్ శారీ టోటల్ లుక్ ఇది.
ఇవన్నీ వెయ్యి నుంచి పన్నెండు వందలు పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే
మనం ఇప్పుడు హోల్సేల్ గా ఒకటే రేంజ్ అమ్మాలనుకుంటున్నాం అండి. సో మేము ఇలా సెట్ వారీగా ఎవరికైనా తీసుకుంటే ఓన్లీ సిక్స్ సిక్స్టీ ఫైవ్ కి ఇస్తున్నామండి. ఆరు వందల అరవై ఐదు రూపాయలు జిమ్మిచూరు జారా శారీస్.
ఓకే ఓకే, ఆరు వందల అరవై ఐదు రూపాయలు.
సింగిల్ మాత్రం ఏడు వందల పదిహేను రూపాయలు అండి.
ఓకే
ఇవి కలర్ చార్ట్ అండి. బ్లౌజ్ తో సహా చూపెట్టేస్తాము. సెట్ సెట్ గా అమ్ముతాం ఎక్కువ.
ఓకే, టోటల్ కలర్స్ ఇవన్నీ ఇంకా ఉన్నాయా sir?
ఇంకా ఉన్నాయి madam, Eight colours madam.
Okay, ఇది బ్లౌజ్.
అన్ని సూపర్ పార్టీ వేర్ ఐటమ్ అంతా.
హ్మ్.
ఈసారి చూపెట్టేది అన్ని ఈసారి వీడియోలో అన్ని పార్టీ వేర్ ఐటమ్స్ అండి.
ఓకే.
ఏవైనా తీసుకోమని ఓన్లీ ఆరు వందల అరవై రూపాయలు.
Next collection sir.
Designer crepe saris madam, మంచి క్వాలిటీ, మనకి డైలీ వేర్కి చాలా చాలా బాగుంటాయండి.
Okay. హ్మ్. మంచి షైనింగ్ ఉందండి అసలు శారీ అయితే.
సూపర్ క్వాలిటీ అండి.
హ్మ్.
ఒక్క శారీ ఓపెన్ చేసి చూద్దాం మేడం.
ఓకే.
పళ్ళు madam,
హ్మ్. Okay.
Sari super cloth అండి అసలు, daily rough and tough గా.
small design అండి. చక్కగా చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇవన్నీ ఏంటంటే మనం హోల్సేల్ బేసిక్ గా అమ్ముకునే వాళ్ళ కోసం కొత్త స్ట్రాటజీ తెచ్చాం మేడం.
బ్లౌజ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ నాలుగు చీరలు తీసుకునే వాళ్ళకి తొమ్మిది వందలకి నాలుగు ఇస్తున్నాం మేడం.
తొమ్మిది వందలకి నాలుగు.
ఎస్ మేడం, తొమ్మిది వందలకి నాలుగు మేడం.
అబ్బా! హ్మ్.
ఒకవేళ సింగిల్ తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు, అంటే పాతి రూపాయలు ఎక్స్ట్రా.
హ్మ్. ఓకే. సింగిల్ అయితే హ్మ్.
మన దగ్గర కలర్ చార్ట్ డిజైన్స్ చాలా వస్తాయండి. ఇలా
ఓకే. హ్మ్.
కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి మేడం.
హ్మ్. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. సేమ్ డిజైన్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా మంచి మంచి మోడల్స్, అలాగే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. అండ్ వీటిలో కలర్స్ చూస్తున్నాం.
ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే.
ఓన్లీ ఏంటంటే మనం అమ్ముకునే వాళ్ళకి రూపాయి రావాలి మాకు, అదే మాకు ఒకటే స్ట్రాటజీ.
హ్మ్. ఓకే. వీటిలో ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా కలర్స్.
చూడండి టోటల్ ఎయిట్ కలర్స్.
ఓకే.
వీటిలో మీది కావాలంటే నాలుగు తీసుకోవచ్చు, మాకు ఆ బాధ కూడా లేదు, ఎందుకంటే మాకు కరువు ఈ స్టాకు.
హుహు.
బట్ హోల్సేల్ పరంగానే ఇవ్వాలి, ఆ కొరకు ఇంకా డిజైన్స్ వస్తాయండి.
ఓకే. హ్మ్.
సో ప్రతిదీ చూడండి డిజైన్స్, చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే. హ్మ్. హ్మ్. వీటిలో ఇంకో డిజైన్ ఇది.
సెకండ్ కలర్, third colour, sorry
okay.
ఇది వచ్చి థర్డ్ కలర్,
హ్మ్.
ఇది వచ్చి ఫోర్త్ కలర్. ఒకవేళ మీరు ఎవరికైనా పెట్టుబడికి దీనికంటే చాలా వర్కౌట్ అండి ఐటము.
హ్మ్.
నెక్స్ట్ డిజైన్ అండి ఇది.
ఓకే. ఇది ఇంకొక డిజైన్.
డిజైన్స్ అనేవి చాలా వస్తాయండి.
Okay.
Third design, fourth design, ఫోర్ మినిమం అండి.
minimum ఎన్ని తీసుకోవాలి సార్?
ఒకవేళ తొమ్మిది వందలకు నాలుగు అంటే, ఒకవేళ కాదండి మాకు సింగిల్ చాలండి మీ ఇష్టం అది.
ఫోర్ తీసుకో. హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్.
నైన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ అండి. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఫిఫ్త్ డిజైన్ చూపిస్తానండి మీకు.
ఓకే. Next design.
చూడండి ఎంత క్లియర్ కట్ గా చూపిస్తాం. మళ్ళీ పిక్ పెట్టండి దయచేసి ఆ మాట రాకూడదండి, ఎందుకంటే మాకు మాత్రం టైం కుదరదు ఇవన్నిటికీ.
హ్మ్.
పిక్ పెట్టాలంటే అస్సలు టైం కుదరదండి మాకు.
ఓకే. Next design.
వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. అదొక డిజైన్, అదొక డిజైన్ అలా తీసుకోవచ్చా సార్ saris?
అదైనా తీసుకొచ్చి ఇబ్బంది ఏం లేదండి, మాకు అలాంటి ఇబ్బంది లేదు.
Four saris.
మాకు మాత్రం ఫోర్ హోల్సేల్ పరంగా వెళ్ళాలి, క్వాంటిటీగా వెళ్ళాలి.
ఓకే, next డిజైన్.
మంచి క్వశ్చన్ అడిగారు.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళ సౌకర్యం కూడా చూసుకోవాలని, ఒకటే డిజైన్ అంటే కొద్దిగా వాళ్ళ అమ్మాలని కొద్దిగా కష్టంగా ఉంటుంది. కొద్దిగా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మనం మంచి సపోర్ట్ ఇవ్వాలని కోరికతో ఇవన్నీ ఇస్తున్నామండి.
అవును. ఓకే, వీటిలో ఒక ఫోర్ కలర్స్ వచ్చాయి.
ఫోర్ కలర్స్ అండి. నెక్స్ట్ డిజైన్ ఇంకోటి ఇస్తాండి. ఇంకా కలర్స్ ఉన్నాయి అనుకో, ఇంకా కలర్స్ ఉన్నాయండి.
ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి.
ఎందుకంటే ఇవాళ కొత్తగా స్టాక్ వచ్చిందండి.
ఓకే,
సో మాకు కూడా ఐడియా లేదండి ఇవన్నీ.
టోటల్గా ఇవన్నీ చాలా మోడల్స్ ఉన్నాయండి. షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మంచి శారీస్ని మిస్ అవ్వకుండా ఉండండి. హోల్సేల్ పరంగా చాలా రీజనబుల్గా మంచి కాస్ట్ అయితే ఇస్తున్నారు.
ఇప్పుడు ఇది ఇంకా సూపర్ డిజైన్ చూపిస్తానండి.
ఓకే,
బట్ ఏంటంటే మన దగ్గర ఎక్కువ స్టాక్ ఉండవు ఇవన్నీ. వన్ డే స్టాక్ అన్ని ఇవన్నీ ఐదు వందల చీరలు అమ్మాలన్నా వన్ డే
ఇది డార్క్ చార్ట్ వచ్చింది. ఓకే, ఇవెంత సార్? ఇవి కూడా సేమా?
సేమ్ అన్నీ ఒకటే, only designs madam.
Okay,
Cloth మాత్రం ఎక్సలెంట్, అస్సలు ఏది వదులుబుద్ధి కాదు మీకు అసలు.
మంచి డార్క్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. ఇది ఇంకొక మోడల్.
ఇదేమో జామెట్రిక్ డిజైన్స్,
అవును, టోటల్గా ఇవన్నీ కలర్స్ అండి.
ఇంకా డిజైన్
ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. సో చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు, లేదా షాప్నైనా విజిట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ నెక్స్ట్ డిజైన్, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇచ్చండి మేడం.
బ్లాక్ అండ్ గ్రే మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి.
మోడల్స్ ప్లస్ క్వాలిటీ కూడా అలానే మెయింటైన్ అయిందండి.
క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, రీజనబుల్ కాస్ట్కి మంచి క్వాలిటీతో అయితే వస్తున్నాయండి.
సో
అండ్ కలర్స్ కూడా చూస్తున్నారు కదా, అసలు ఒకదాని మించి ఒకటి వస్తున్నాయి కలర్స్ అయితే.
ఒక యాభై కలర్స్ ఉన్నాయి మేడం రెడీగా.
డిజైన్స్ కూడా అండి. ఓకే, డిజైన్స్ కూడా అండి, చాలా డిజైన్స్ వచ్చాయి. ఇవన్నీ డిజైన్స్ అండి. కొన్ని లైట్ చార్ట్ వచ్చాయి, కొన్ని డార్క్ చార్ట్ వచ్చాయి. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం ఫోర్ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఫోర్ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి ఫోర్ శారీస్. వీటిలో ఇవి colours.
Next design leheriya design.
Okay, ఇది కూడా బాగుందండి. ఇలా వస్తుంది డిజైన్ వచ్చి.
ఇంకొక డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం వీటిల్లో. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. Flower design, geometrical designs, leheriya pattern, balls designs, ఇలా స్మాల్ ఫ్లవర్స్ వచ్చాయి.
చిన్న డిజైన్ కూడా బాగా ఇష్టపడతానని స్మాల్ డిజైన్స్ ఎక్కువ తెప్పించుకున్నామండి.
అవును, ఎవరికైనా బాగుంటాయి సార్ కట్టడానికి చక్కగా నీట్గా.
కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి, అసలు ఏది వదిలిబుద్ధి కాదు మనకి.
పెట్టుబడులకి వాటికి కూడా బాగుంటాయండి చక్కగా రీజనబుల్ కాస్ట్లో పెట్టాలనుకుంటే మంచి శారీస్.
ఇవన్నీ కలర్ చార్ట్ మేడం. ఇవన్నీ ఏదైనా తీసుకోండి మేడం, తొమ్మిది వందలకి నాలుగు అండి.
ఓకే okay next collection sir.
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ ఇవాళ రోజు హైలైట్ ఐటమ్ అండి, Uppada పట్టు అండి.
Okay Uppada పట్టు.
లాస్ట్ టైం వీడియో బాగా అందరూ చాలా అడిగారండి. ఈసారి ఉప్పాడ పట్టులో రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల ఆ రేంజ్ ఐటమ్స్ అనేది సూక్ష్మ రూపాయల డ్యామేజ్లో తెప్పించాం మేడం.
ఓకే ఓకే ఇది పళ్ళు.
వీటిలో అన్ని మన దగ్గర హైయెస్ట్ క్వాలిటీస్ ఐటమ్స్ వస్తాయండి, తక్కువ రకం క్వాలిటీ అనేది రావండి.
ఓకే చాలా లైట్ వెయిట్ అండి అసలు.
చాలా లైట్ వెయిట్ అండి. వీటిలో మన దగ్గర ఉప్పాడలో చాలా డిజైన్స్ వస్తాయండి. ఇది బ్లౌజ్ అండి. చీర చాలా పెద్దగా ఉంటాయండి, చిన్న చీరలు రావండి అస్సలు దీంట్లో. మన దగ్గర వీటిలో చాలా డిజైన్స్ వస్తాయి, అట్లానే మోడల్స్ కూడా చాలా వస్తాయండి.
ఓకే
ఇవన్నీ అండి సూక్ష్మ. ఇప్పుడు నాకండి ఇక్కడ ఏమి డ్యామేజ్ అనేది నాకు అసలు ఏం కనపడట్లా, బట్ అన్ని అయినా చెప్తున్నాను, ఇది సూక్ష్మ రూపాయలు డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు.
ఒకవేళ వస్తే
మీరు ముందులే దానికోసం ప్రిపరేషన్ ఉంటేనే వర్కౌట్ అవుతుంది మాకు కూడా. బట్ డిజైన్స్ అనేది మన దగ్గర నూట యాభై డిజైన్స్ వచ్చినాయండి కొట్లో.
ఓకే
ఇప్పుడు మాత్రం నేను మీకు అన్ని హండ్రెడ్ డిజైన్స్ చూపిస్తానండి. ప్రతి ఒక్క శారీ చూపెట్టాలని ఉంది నాకు మనసులో.
ఓకే
ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి. ఒకసారి ఇది కూడా చూద్దాం, ఏమైనా డ్యామేజ్ ఉందా లేదా. చూడండి ఎంత హైలైట్ గా ఉంది ఈ శారీ.
ఓకే మొత్తం అంతా జరీ వీవింగ్ తో డిజైన్ వచ్చిందండి, గ్రీన్ మీద గోల్డ్ కలర్ తో. చాలా బాగుంది.
ఇవి యాక్చువల్ రేంజ్ వచ్చి రెండు వేల ఏడు వందలు అండి. ఇప్పుడు ఇవన్నీ డ్యామేజ్ చీరల కన్నా చూడండి మనకి ఇక్కడ కూడా ఏమి కనపడట్లా.
అవును.
దీన్ని కూడా మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం.
ఓకే
ఏ శారీని తీసుకో మేడం అంటే టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ గా మేము ఇచ్చే రేట్ స్పెషల్ రేట్ అండి five ninety nine only, only five ninety nine అండి.
బా చాలా బాగున్నాయండి.
ఒకవేళ సింగిల్ శారీ తీసుకుని యాభై రూపాయలు ఎక్స్ట్రా అండి. ఒకసారి రెండు మూడు చీరలు ఒకసారి మీకు హైలైట్ గా చూపిస్తాను.
ఓకే
డిజైన్స్ అనేది చాలా వస్తాయి. అంటే డ్యామేజ్ పరంగా అన్నారు కానీ నేను చూడండి ఇప్పుడు రెండు శారీస్ ఓపెన్ చేస్తాను కానీ నాకు ఏం ఎక్కడ కనపడుతున్నా. సింగిల్ అంటే ఆరు యాభై అండి.
ఓకే
ఇది మూడో డిజైన్ అండి.
బాగున్నాయండి శారీస్ అయితే.
చూడండి నాకు ఇవి కూడా ఏం కనపట్లా.
అవును. ఓకే ఏం లేదు.
బ్లౌజ్ ఒక్క రకం డిజైన్స్ లేదు, చాలా డిజైన్స్ వస్తాయి, చాలా మోడల్స్ కూడా వస్తాయి చూడండి.
ఓకే
అసలు ఒక్క చీర కూడా మీరు వదిలి బుద్ధి కాదు.
ఎల్లో అండ్ పింక్ కలర్, ఇది గ్యాప్ బోర్డర్ తో చక్కగా చాలా లోపల కూడా మనకి గోల్డ్ కలర్ తో డిజైన్ అయితే వచ్చిందండి. వీటిలో ఇంకా మనకి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
సెకండ్ కలర్ వచ్చింది,
ఇది కలర్, దానిలో ఇది ఒక కలర్.
టిష్యూ పట్టు వచ్చింది.
ఓకే.
డ్యామేజ్ వస్తదనే తీసుకోండి.
ఉప్పాడ పట్టులో ఇంకో డ్యామేజ్,
ఎందుకంటే మళ్ళీ ముందుగానే చెప్తున్నారు. వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఇది ఉప్పాడ పట్టులో ఇంకో డిజైన్ వచ్చింది చూడండి.
ఓకే. హ్మ్.
హోల్సేల్ వాళ్ళకి బేల్ బేల్ అమ్మే ఐటమ్ అండి ఇది. నిజంగా చెప్తున్నాము, అన్ని బేల్ బేల్ ఐటమ్.
హ్మ్.
మన ఇచ్చే స్పెషల్ అనేది రోజు రాదండి, Only one day offer.
హ్మ్. Okay. చాలా బాగున్నాయండి.
చూడండి ఉప్పాడ పట్టులో ఎన్ని డిజైన్స్, అన్ని highlight.
Only one day offer. Okay. Five ninety nine.
Five ninety nine ten saris, single మాత్రం యాభై రూపాయలు ఎక్స్ట్రా.
ఓకే.
ఒక్క చీర కూడా వదిలిబుద్ధి కాదండి అసలు, ఎంత బాగున్నాయో
చాలా బాగున్నాయండి. హుహు. పళ్ళు సూపర్ అసలు.
డిజైన్స్ అనేది ఇలా వేస్తాను చూడండి. అన్ని ఓపెన్ చేయాలంటే కష్టంగా అండి.
హ్మ్. ఓకే.
ఇంకో highlight sari, wedding bridal wear, నాలుగు వేలు పైన ఉంటుంది చీర, గ్యారంటీగా చెప్తాను.
హ్మ్. okay. హ్మ్.
ఇది కూడా మనకి ఫైవ్ నైన్టీ నైన్ అంటే మీరు నమ్మబుద్ధి కాదు అసలు.
బాగుందండి. టోటల్‌గా శారీ అండి.
చూస్తున్నారా అసలు? ఇదిగోండి, ఇది కొద్దిగా లోపల వచ్చింది, హోల్ వచ్చింది చూడండి ఈ సారీ.
ఆ! హోలొచ్చింది. అవును.
బట్ ఇది మీకు కచ్చింగ్లో వెళ్ళిపోద్దండి, అంటే ఇలా చుట్టేటప్పుడు కుర్చీలో వెళ్ళిపోద్దండి.
హ్మ్. కుచ్చిళ్ళలో కుచ్చిళ్ళలోకెళ్ళి. అవును.
సో చూడండి ఎంత బెనిఫిట్ ఐటమ్స్ ఇస్తాం, కానీ క్లియర్ కట్గా ఇప్పుడే చెప్పేస్తానండి చూడండి.
హ్మ్.
డ్యామేజ్ కూడా మీకు ఓపెన్గా చూపెట్టి ఇస్తున్నాం.
హ్మ్.
ఇది ఒక హై క్వాలిటీ.
ఓకే.
సో నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ప్లస్ అందరు సేమ్ శారీ మాత్రం అడగమాకండి.
హుహు.
సేమ్ సప్లై చేయడానికి ఒక్కొక్క చీరలు ఉండండి చూడండి మీరు కూడా, అన్నీ సింగిల్ సింగిల్స్ ఇచ్చాడండి.
సింగిల్ సింగిల్స్ వస్తాయి. ఓకే.
Big border
హ్మ్. ఫ్యాబ్రిక్ ఏం వస్తుంది సార్? ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఉప్పాడ ఉంది, చందేరి ఉప్పాడ ఉంది, అన్ని రకరకాలండి.
హ్మ్. హ్మ్. కుప్పడం కూడా వస్తుందంటారా?
ఎస్ మేడం, కుప్పడం రాదు మేడం, ఇవన్నీ చందేరి ఉప్పాడ.
కుప్పడం. కుప్పడం రాదా? చందేరి ఉప్పాడ ఇది. ఓకే. సో, బిగ్ బోర్డర్స్ అటు పక్క ఉన్నాయి.
ఇవి కొద్దిగా పెద్దవాళ్ళకి అయితే చాలా బాగుంటాయి నా అభిప్రాయం.
ఇది స్మాల్ బోర్డర్. హ్మ్. అవును.
స్పెషల్ నెమలి డిజైన్
హ్మ్.
ఇది చూడండి, దానికి లైట్గా మరక కూడా వచ్చింది చూడండి.
అవును. ఇలా వస్తాయండి. అందుకే చెప్తున్నాను. వస్తాయనే తీసుకోండి. రావనుకోవద్దు. వస్తాయనే తీసుకోండి. రాకపోతే ఇంకా మంచిది.
ఈ శారీ కూడా చాలా హైలైట్ అండి.
హ్మ్.
చూడండి మేడం ఎంత బాగుంది.
ఓకే, ఇది పళ్ళు అండ్ టోటల్ శారీ అండి.
ఇదిగో ఇది కొద్దిగా మరక ఉందని చూడండి ఇక్కడ, మేమే చూపెట్టేస్తాం మీకు, ఇంకా మీరు కష్టపడక్కర్లా దాంట్లో.
బాగుంది. ఉమ్. అవును. ఉమ్. సో ఓపెన్ చేసినవి అయితే చూ మనమే డ్యామేజ్ అని వస్తే చూపిస్తారండి.
బ్లౌజు
ఓకే.
ప్రతి శారీ డిజైన్స్ ఓపెన్ చేస్తామండి, దాంట్లో మాత్రం నో డౌట్.
ఉమ్.
ఇవి ఓన్లీ హండ్రెడ్. ఇంకా కొట్లో బేల్స్ బేల్గా ఉన్నాయి, ఎవరికైనా బేల్ బేల్గా ఉంటే బేల్ బేల్ కూడా ఇస్తామండి.
ఉమ్.
నా దగ్గర ఇప్పుడు మాత్రం ఇవి ఓన్లీ ఒక హండ్రెడ్ శారీస్ చూపిస్తాము.
ఓకే. మ్హూ. ఇది ఒక శారీ అండి, ఇది కూడా బాగుంది.
లక్ష బుట్ట పట్టు,
ఉమ్.
దీనికో లక్ష బుట్ట,
వాటిలో ఇదొక కలర్ స్కై బ్లూ.
ఉప్పాడలో ఇంకో డిజైన్ చూడండి ఎంత క్లాస్గా ఉంది అసలు.
ఓకే, మంచి డిజైన్, అసలు కలర్ బాగుందండి ఇది. క్లాసీ కలర్స్ అండి ఇవన్నీ.
సో ఈ క్రిస్మస్కి అసలు మీరు మిస్ అవ్వకండి ఇలాంటి స్టాక్ని.
ఓకే.
ఎక్కువ మేము బేల్ బేల్ అమ్మా ఇప్పుడు వరకు.
ఉమ్.
చూడండి పళ్ళు, ప్రతిదీ హైలైట్ అండి.
బాగుంది.
రెండు వేల ఎబో రేంజ్ ఐటమ్స్ అండి.
ఉమ్. చాలా బాగున్నాయి సార్. ఓకే.
చందేరి పట్టు,
ఉమ్.
ఇది ఉప్పాడ పట్టు ఇంకో వెరైటీ,
Okay. Pink and green.
ఇది ఉప్పాడ పట్టు,
ఓకే.
లక్ష బుట్ట పట్టు. ఇది లాస్ట్ వీడియోలో మీరు వెయ్యి యాభైలో చూస్తున్నారు.
ఉమ్.
ఇది కూడా మనకి ఫైవ్ నైన్టీ నైన్లో వచ్చింది డ్యామేజ్ లెక్కలో.
బాగుంది సార్.
ఇది కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటాయండి.
ఉమ్. పెద్ద బార్డర్ వస్తుందండి చక్కగా, కలర్స్ కూడా బాగున్నాయి. ఇది కూడా ఆరెంజ్ అండ్ వైలెట్.
ఇది ఇప్పుడు వచ్చింది ఉప్పాడ పట్టు. మళ్ళీ చందేరి పట్టు ఉన్నాయి, ఉప్పాడ పట్టు రెండు రకాలుగా చూపెట్టేస్తాం.
ఇది ఉప్పాడ. ఓకే, బ్లూ కలర్ పళ్ళు అండి.
చందేరి పట్టు,
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
కలంకారీ పట్టు,
షాప్ నైనా విజిట్ చేయండి నియర్ బై ఉంటే.
కలంకారీ పట్టు.
ఓకే.
ఉప్పాడ పట్టు,
ఉమ్.
ఉప్పాడ పట్టు,
ఇది కూడా ఉప్పాడ.
లక్ష బుట్ట పట్టు,
ఓకే,
చందేరి పట్టు.
టోటల్ గా చూడండి చాలా మోడల్స్ ఉన్నాయండి అసలు.
దేనికి దాని క్లాత్ కూడా ఇక్కడే చెప్పేస్తానండి.
ఉమ్.
ఇవన్నీ ఉప్పాడ బేస్,
ఉప్పాడ, ఇది కూడా ఉప్పాడ.
ఉప్పాడ,
ఓకే. ఉమ్.
ఇది ఉప్పాడ,
బ్లూ,
ఇది ఉప్పాడ,
ఇది లైట్ కలర్ అండి, చక్కగా గ్రీన్ వచ్చింది పళ్ళు అయితే. ఇది కూడా ఉప్పాడ.
ఉప్పాడ, ఉప్పాడ, ఇవి చందేరి,
ఉమ్. కలర్ బాగుందండి.
ఇది ఉప్పాడ, ఇది ఉప్పాడ,
చూస్తున్నారు కదా, చాలా మంచి శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఇలాంటి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి.
ఇది ఉప్పాడ, చందేరి,
వెంటనే చూడొచ్చు. ఇవేంటంటే త్వరగా అయిపోతూ ఉంటాయండి.
అదిగో కలంకారీ పట్టు చూడు ఎంత క్లాస్గా ఉందో. మళ్ళీ ఈ కూడా ఈ రేటుకి ఇచ్చాడంటే మాకే నమ్మకం రావట్లా.
ఉమ్.
ఈ చూడు ఇంకోటి క్లాస్
క్లాసీ కలర్స్ అండి.
Chanderi base,
okay, బాగుంది sir.
class item అండి. అసలు
Green and pink, cream and green.
అసలు ఏదైనా అసలు ఈ రేట్లు అంటే చాలా లక్కీ అండి మనకి రావడం.
అవును, చాలా రీజనబుల్ కాస్ట్ అండి.
చందేరి
ఉమ్.
చూసాక ఒక్క వంద శాంపుల్స్ చూపెట్టాము. కొట్లో మాత్రం మన దగ్గర రెడీగా రెండు వందల యాభై చీరలు రెడీగా ఉన్నాయండి.
ఓకే ఓకే, చాలా శారీస్ ఉన్నాయండి, చక్కగా విజిట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ పే చేయండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి.
ఇది ఓన్లీ ట్రైలర్ చూపిస్తామండి. కొట్లో వస్తే ఐటమ్ చాలా ఉంటాయి. ఎందుకంటే ఈ ట్రైలర్ అనేది ఆన్లైన్ వాళ్ళకండి.
ఓకే, ఆ,
షాప్లో వస్తే ఏమైనా చూసుకోవచ్చు, కొనొచ్చండి.
అవును.
ఇది ఏంటంటే ఆన్లైన్ పర్పస్ వాళ్ళు కొద్దిగా రాలేరని ఇన్ని శారీస్ నేను ఓపెన్ చేస్తామండి.
ఉమ్, అవును.
చాలా వాళ్ళు మాకు రెస్పెక్టెడ్ మనిషికి ఇవన్నీ చూపిస్తాం అన్నమాట.
ఉమ్, ఓకే.
ఇది చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఒక్కటి మించి ఒక్కటి. ఇది మొత్తం all over
ఉమ్, all over design వస్తుంది. ఓకే
క్లాస్ ఐటమ్స్.
ఓకే. ఉమ్,
అసలు ఏవైనా తీసుకోండి madam, only five ninety nine ten saris వాళ్ళకి. సింగిల్ మాత్రం ఆరు వందల యాభై అండి.
ఉమ్,
ఎందుకంటే ఇవన్నీ మేము సింగిల్ సింగిల్ అంటే కొద్దిగా ఒక్కొక్క మిగిలిపోతున్నాయి. టెన్ టెన్ అంటే కట్ట కట్ట లేపేస్తారండి వాళ్ళని.
అవును అవును.
సో ఇవన్నీ స్పెషల్ రేట్స్ ఇస్తాం అనమాట.
ఉమ్.